హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పద్మజ. అందరికీ సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. అందరూ క్షేమంగా మీరు అనుకున్న కోరికలు కలలు నెరవేరాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. అయితే ఈ పండుగ సందర్భంగా నేను మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. ఈ పండుగ అంటే ఏంటి అందరికీ మీకు తెలుసు. ఇది రైతుల పండుగ అనుకుంటాం కదా మనం. రైతులు ఎంతో కష్టపడి సంవత్సరం మొత్తం కష్టపడి ఆ గింజలు ఇంటికి వచ్చే రోజు. అయితే ఆ కష్టం మనం గుర్తించట్లేదు. ఎవరి పని వాళ్ళకి కష్టమే, కానీ రైతులు కష్టపడితేనే కదా మనకు ఆ ఐదేళ్ళు నోట్లోకి వెళ్ళేది. ఒక గింజ పండించాలంటే రైతు ఎంత కష్టపడుతున్నాడో చిన్నప్పటి నుంచే నేను చూస్తున్నాను. నేను ఒక రైతు బిడ్డనే. ఆ నాట్లు వేయటం, ఆ గింజలు చల్లి, ఆ నారొచ్చి, వేసి, ఆ కుప్పనూర్చే టైంకి వాన దేవుడు వాన కురిపించి అవి పాడైపోయి ఆ రైతు ఎంత కష్టపడుతున్నాడో నేను ఇప్పటికీ చూస్తూనే ఉన్నాను. అయితే ఆ కష్టంలో మనం కొంత సహాయం చేయొచ్చు. ఆ పని మనము చేయలేము, ఎవరి పని వాళ్ళకి వాళ్ళదే. కానీ మనం చేయాల్సిందంటే ఏంటంటే ఆ గింజ పండించే రైతు బాధని మనం మన చేతనైనంత వరకు వృధా చేయొద్దు. అది ఒక బియ్యమే కాదు, ప్రతిదీ ఏది రైతు ఏది పండిస్తున్నాడో, రైతనే కాదు కొన్ని కష్టపడే ఉద్యోగం చేసేవాళ్ళు కూడా రూపాయి రూపాయి కష్టపడి సంపాదించుకుంటారు. అవి కూడా అలానే వృధా చేయకుండా మన ముందు తరాలకి భవిష్యత్తు బాగుండాలని, ముఖ్యంగా రైతులు బాగుంటే మనం కూడా అందరం బాగుంటాము. సాధ్యమైనంత వరకు మన సహాయంగా అన్నాన్ని వృధా చేయొద్దు. ఏమన్నా మిగిలితే ఈ ముద్ద కోసం లేని వాళ్ళు ఈ దేశంలో ఎంతోమంది కోట్ల మంది ఉన్నారు. మేము చిన్నప్పుడు చూసేవాళ్ళం, వరి నూర్చంగా ఇంటికి రాగానే ఆ గింజల కోసం, ఆ చిన్న చిన్న కంకుల కోసం ఎంతోమంది గబగబా దూరం నుంచి వచ్చి ఎంతో అపురూపంగా వాటిని ఏరుకొని వెళ్ళి రోట్లో వేసి దంచుకొని ఆ అన్నం వండుకొని ఆ గంజి నీళ్ళే తాగేవాళ్ళు. రైతులు కూడా పండిస్తున్నారు కదా అన్నం అని వాళ్ళు ఏమి పలు రకాల కూరలు వేసుకొని వచ్చి తినరు. ఒక చిన్న డబ్బాలో మామిడికాయ పచ్చడి ఇంత అన్నం సద్దన్నం వేసుకొని ఆ పొలం గట్ల మీద అదే కలుపుకొని అమృతంలాగా తింటారు వాళ్ళు. మనకేమో మనమంటే అదే వేస్ట్ చేసేవాళ్ళు, ఏముందిలే అన్నట్టు తినేసి సగం వదిలేసి ఎన్నో రెస్టారెంట్లో హోటల్లో చూస్తూ ఉంటాము. రోడ్ల మీద ఎంతెంతో అన్నం పడేస్తున్నారు. అలా వద్దండి, దయచేసి ఏమీ అనుకోవద్దు.
కొంచెం ఆలోచించండి. ముందు ముందు మన తరాల వాళ్ళకి కొంచెం అన్నం అంటూ ఎన్నన్నా తినండి, అన్నం ముద్ద కొంచెం పచ్చడి వేసుకొని తింటే ఆనందం వేరు కాదంటారా? చెప్పండి. ఎంత వేస్ట్ అవుతుందో మీరు చూస్తూనే ఉన్నారు. దయచేసి ఇది సంక్రాంతి రోజు ఆలోచించి, ఇప్పుడు డిసెంబర్ 31కి లేకపోతే 1కి నేను ఇది తీసుకున్నాను, ఇది మానేద్దాం అనుకుంటున్నాను, అది ఇది అంటారు. దాని బదులు ఈ పండగ రోజున మీరు ఇలా అనుకోండి, మన వంతు సాయంగా కొంచెం ఆదా చేద్దాము. ఆదా అంటే తినకుండా ఉండమని కాదు, వేస్ట్ చేయొద్దు. అది అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండండి, మీ కళ్ళన్నీ నెరవేర్చుకోవడానికి కృషి చేయండి, సాధ్యమైనంత వరకు మీ చేతైనంత వరకు సహాయం చేయండి. అంతే. నమస్కారం, నమస్తే అండి.